నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం యోగ ఫలం. మనకు అందించిన వారు మంత్రవాది మహేశ్వర్ గారు, వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. భగవద్గీతను సర్వశాస్త్ర శిరోమణిగా చెప్తారు. అనేక భాషల్లో ఒక అనువాదమైన ఈ గ్రంథానికి ఎందరో ప్రముఖులు వ్యాఖ్యానాలు అందించారు. యోగాకు సంబంధించినంత వరకు గీత ప్రమాణ గ్రంథం. భగవానువాచ అంటూ సంభాషణగా యోగా గురించి వివరిస్తుంది. పద్దెనిమిది అధ్యాయాలు యోగాలోని విభిన్న అంశాలను ప్రస్తావిస్తాయి. జ్ఞానయోగం, కర్మయోగం, భక్తియోగం, ధ్యానయోగం మొదలైనవి గీతలో ఉన్నాయి. ఇవన్నీ యోగాకుండే అనేక లక్షణాలు. ఒక్కొక్కటిగా ఏదీ సంపూర్ణమనిపించదు. అన్నీ ఒకదానితో మరొకటి అనుసంధానమై ఉంటాయి. సులభమైనవి కొన్నైతే క్లిష్టమైనవి మరికొన్ని. గీత ప్రకారం యోగా అంటే కలయిక, ఆత్మ పరమాత్మతో ఐక్యం కావడం. అభ్యాసం ద్వారా బుద్ధికి బలాన్ని చేకూరుస్తూ కోపము, అహము, విషయేచ్ఛ లాంటి చెడు గుణాల నుంచి బయటపడి సత్యము, అహింస, కరుణ లాంటి దైవీ గుణాలను సంపాదించుకోవడం. యోగాలోని విభిన్న రీతులున్నాయి. వ్యాయామాలు, శ్వాస నియంత్రణ పద్ధతులు, ఏకాగ్రత, మానసికంగా సేద తీరే విధానాలు అనేకమున్నాయి. శరీర సంబంధమని అయిన అన్నమయ కోశ, ప్రాణమయ కోశ, మనోమయ కోశ, జ్ఞానమయ కోశ, ఆనందమయ కోశాలను ఆరోగ్యంగా ఉంచే ప్రక్రియలుగా భావించాలి. యోగా దేహాన్ని, ఆత్మను శాంతపరుస్తుంది. యోగాభ్యాసం వల్ల లోపల బయట ఆరోగ్యం బాగుంటుంది. జ్ఞానంతో మొదలయ్యే యోగా ప్రతి ఒక్కరిని దగ్గర చేస్తుంది. సత్ చిత్ ఆనందాలకు మూలం అది. యోగా సక్రమ జీవన మార్గాన్ని తెలియపరుస్తుంది. అజ్ఞానాన్ని పోగొట్టి అసలైన స్వభావాన్ని మేల్కొలిపి అనుభవపూర్వకంగా తెలుసుకునేలా చేస్తుంది. బాధలన్నింటికీ మూలం అజ్ఞానం అంటారు యోగ సూత్రాల్లో పతంజలి. మనిషి తనను తాను సరిగా అర్థం చేసుకోలేడు. అవాస్తవాలను వాస్తవాలనుకుంటూ, అశాశ్వతమైనవి శాశ్వతమని భావిస్తూ భ్రాంతిలో జీవితం గడుపుతూ అజ్ఞానంలో కొట్టుమిట్టాడుతున్నాడు. మనిషి నిరంతరం భవిష్యత్తు దిశగా రకరకాల ఆశలు అల్లుకుని పరిగెడుతుంటాడు. ఒకదాని తర్వాత మరొకటి. ఆ పరుగు ఆగదు. చివరకు మిగిలేది ఒత్తిడి, ఆందోళన, బాధ, అనారోగ్యం. అహంకారం ఆత్మస్వేచ్ఛకు అడ్డు తగులుతుంది. కుంచించుకుపోయిన మనస్తత్వం యోగాభ్యాసం వల్ల విశాలమవుతుంది.
అసలైన విజయం, ఆనందం, శాంతి, సామరస్యాలు ఎలా ఉంటాయో బోధపడుతుంది. మనసును జయించలేకపోతే వర్తమానంలో జీవించడం దుర్లభం. వర్తమానంలో ఆనందాన్ని అనుభవించాలంటే గతము భవిష్యత్తుల మధ్య ఊగిసలాడే మనసును స్థిమితంగా ఉంచుకోవాలి. ధ్యానంతోనే అది సాధ్యం. ధ్యానం యోగాలో అంతర్భాగమే. ధ్యానంతో అంతరంగ నిశ్శబ్దానుభూతిని పొందవచ్చు. అప్పుడే వర్తమానంలో జీవించడం సాధ్యమవుతుంది. యోగా అనేది ధర్మం కాదు, విద్య, జ్ఞానం. విద్య వల్ల మనిషి ఎదుగుతాడు. అందుకే అది యోగ విద్య, మనిషికి లభించిన గొప్ప బహుమానం. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.